Gongura Gobhi curry ఎలా తయారు చేయాలో తెలుసుకోబోయే ముందుగా కావాల్సిన పదార్థాలు ఏంటో చూసేయండి.
అవునండి.
గోంగూర పేస్ట్ ఒక కప్పు, ఉడికించిన కాలీఫ్లవర్ ఒక కప్పు, తరిగిన పచ్చిమిర్చి మూడు, తరిగిన అల్లం ఒక టీ స్పూన్, తరిగిన ఉల్లిపాయ ఒకటి, తరిగిన వెల్లుల్లి ఒక టీ స్పూన్, ఉప్పు కారం తగినంత, జీలకర్ర ఒక టీ స్పూన్, ఎండుమిరపకాయలు రెండు, మెంతులు పావు టీ స్పూన్, పసుపు చిటికెడు, నూనె రెండు టేబుల్ స్పూన్లు, కరివేపాకు రెండు రెమ్మలు.
సో ముందుగా తాలింపు పెట్టేసుకుందాం.
ఓకే.
ఓకే, నూనె వేసేసుకుని ఎండుమిరపకాయలు,
ఓకే.
కొద్దిగా మెంతులు అండి, అలాగే జీలకర్ర, అలాగే దీంట్లో తరిగిన వెల్లుల్లి,
ఓకే.
కొద్దిగా కరివేపాకు. సో దీంతో పాటు సన్నగా తరిగిన అల్లం ముక్కలు,
ఓకే.
పొడవుగా తరిగి పెట్టుకున్న పచ్చిమిరపకాయలు.
పచ్చిమిరపకాయ.
ఓకే అండి.
ఓకే.
సో దీని తర్వాత ఉల్లిపాయ ముక్కలండి. సో ఇవి కాస్త వేగాలి మనకు ఉల్లిపాయ ముక్కలు.
ఓకే. సో ఈ పోపు మొత్తం ఉల్లిపాయ ముక్కలతో పాటు వేగిపోవాలి.
అవునండి, కొద్దిగా వేగితే సరిపోతుంది మనకు.
ఓకే. ఓకే. అవును.
సో ఇప్పుడు దీంట్లో రుచికి సరిపడా ఉప్పు ఇక్కడ వేసుకుంటున్నాం,
ఓకే.
అలాగే కొద్దిగా కారం, కొంచెం పసుపు.
ఓకే. కారం అంటే ఇంకా మనం వేసే కారం బట్టే కర్రీలో కారం ఉంటుందంటారా?
అవునండి, అంటే ఇక్కడ మనం ఆల్రెడీగా ఎండుమిరపకాయలు వేసాం, పచ్చిమిరపకాయలు కూడా వేసాం కదా, సరిపోతుంది.
ఎండుమిరపకాయలు, పచ్చిమిరపకాయలు అవును, దాన్ని చూసుకుని వేసుకోవాలి.
అవునండి.
ఓకే.
సో ఇప్పుడు దీంట్లో గోంగూర పేస్ట్,
పేస్ట్. ఓకే. కొంచెం వాటర్ మిక్స్ చేసి చేసామండి, డైరెక్ట్గా వేయాలి.
కొద్దిగా వాటర్ వేయాలండి, అంటే ముందుగా ఉడికించి పేస్ట్ చేసేసుకున్నామండి.
ఓ, పచ్చి ఆకు కాదు, గోంగూరని ఉడికించి కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుని పేస్ట్ చేయాలి.
లేదండి, పేస్ట్లా చేసేసుకున్నాం, వాటర్ వేసేసి.
సో ఆల్రెడీ ఉడికించిందే కాబట్టి దీన్ని ఎక్కువగా ఫ్రై చేయాల్సిన అవసరం ఉండదు కదండి,
ఆహా లేదండి, కొంచెం ఆ ఫ్లేవర్స్ మనం ఇదివరకు వేసాం కదా, అల్లం వెల్లుల్లి అవన్నీ కలిసిపోతే సరిపోతుంది.
కలిస్తే చాలు.
సో ఇప్పుడు దీంట్లో మనం ముందుగా ఉడికించి పెట్టుకున్న Gobhi ముక్కలు, అలాగే కొద్దిగా నీళ్ళండి, అంటే కొంచెం మనకి గ్రేవీలా.
Gobhi. ఓ ఓకే. ఈ కాంబినేషన్ బయట అయితే ఎక్కడ విన్నట్టుగా అనిపించట్లేదండి, నాకు చాలా కొత్తగా అనిపిస్తుంది. అంతేనండి రెస్టారెంట్స్లో కానీ అక్కడ?
చాలా తక్కువగా అంటే గోంగూర కాంబినేషన్లో అంటే వెజిటేబుల్స్తో చాలా తక్కువగా చేసుకుంటారండి.
అవును, బాగా కలిపేసుకోవాలండి, అంత
అవునండి. సో Gobhi ముక్కలు వేసిన తర్వాత ఒక రెండు నిమిషాలు మనకు దీంట్లో ఉడికితే సరిపోతుంది.
ఉడకాలి.
అవునండి,
ఓకే ఓకే, సరిపోతుందా రాజుగారు?
సరిపోతుందండి, తీసేసుకోవచ్చు.
తీసేసుకోవచ్చా? ఓకే
ఓకే అండి, Curry ready.
okay. Gongura Gobhi curry ready అయిపోయిందండి.